హాయ్ అండి, మేము తంటికొండ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని సీతపల్లి శ్రీ గడిబాపనమ్మ వారి ఆలయంకి అయితే వెళ్తున్నామండి. చుట్టూ దట్టమైన అడవి, అందులోనే ఎదురు పొదలు, ఆ మధ్యలో కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ గడిబాపనమ్మ అమ్మవారు. ఈ అమ్మవారు స్వయంభూగా తలుస్తూ పూజలు జరుపుతూ ఉంటారు. శ్రీ గడిబాపనమ్మ అమ్మవారు గుడి సీతపల్లి అనే గ్రామంలో ఉంది. రామాయణ కాలంలో రాముడు సీతాదేవి వనవాసం చేసే సమయంలో క్షణకాలం ఇక్కడ సేద తీరారని, అందువలన ఈ గ్రామానికి సీతాపల్లి అని పేరు వచ్చిందని అంటారు. ఈ సీతపల్లి అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలం నుండి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. అదే రాజమండ్రి నుండి అయితే 51 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ అమ్మవారికి మొక్కిన మొక్కులు తీర్చకపోతే వాళ్ళకి మైకం కమ్మినట్లు అనిపిస్తుందని ఇక్కడ భక్తుల నమ్మకం. 9 శుక్రవారాలు ఈ గడిబాపనమ్మ అమ్మవారిని దర్శనం చేసుకుంటే, 9 ప్రదక్షిణలు చేసి అమ్మవారి సన్నిధిలో కుంకుమ పూజ చేసుకుంటే అంతా శుభం కలుగుతుందని ప్రజల నమ్మకం. ప్రతిరోజు కుంకుమ పూజ, ప్రతి వారం చండీ హోమం, ఇలా అనేక రకాల పూజలు అయితే జరుగుతాయి. తులాభారం, అన్నప్రసన్నం, నామకరణం, వాహన పూజలు కూడా జరుగుతాయి. ఈ గడిబాపనమ్మ అమ్మవారికి జాతర మహోత్సవాలు ఉగాది సమయంలో 5 రోజుల పాటు జరుగుతాయి. ఈ సంవత్సరంలో అయితే మార్చి 25వ తేదీ నుండి మార్చి 30వ తేదీ వరకు జరుగుతాయి. మీకు కనుక నా వీడియో నచ్చుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.